Audio Jungle. Audio Jungle.
ఇంకా ఆ పక్క నా గార్డెన్ ఎక్కువ ఉంది.
గార్డెన్స్ బ్రహ్మాండంగా పెట్టాను సార్. మూడు గార్డెన్స్ ఉన్నాయి
ఆ పక్క గార్డెన్ బాగుంది.
మంచి శాలువా తెప్పించి నేను అభినందిస్తాను ఎమ్మెల్యే గారు.
ఈడ గ్రీనరీతో సహా, పూలతో సహా,
తెప్పించండి.
సార్. ఇక్కడ కార్గో యూనిట్ ఉంది సార్.
అమ్మవారితో సహా నేను చేసింది సార్.
కార్గో యూనిట్ సార్.
ఏం కాలేదా?
ఇదేనా?
ఇవాళ
ఇదే అదేనా?
ఈడ సార్
మాకు ఈడ
ఈడ ఉంది ఆండోలో
ఇప్పుడు పెట్టించుకోమని మన మున్సిపాలిటీలోకి వచ్చి కన్వర్జెన్స్ మీటింగ్ లో పెట్టినా పని చేసుకోరు, దానికి పర్మిషన్
కాకుండా ఓన్లీ మనుషులు రావాలంటే పెట్టాలనుకుంటున్నాను.
బెస్ట్ వచ్చేసి చేయి
మీరే జనరేట్ చేస్తారు. ఇక్కడే పక్కనే మెయిన్ రోడ్ మీరే పక్కనే.
మంచిది.
నెక్స్ట్ ఇది
సార్, మొత్తం ఒక మూడు ఎకరాలు వస్తాం.
మీది ప్రాపర్టీ కొట్టేస్తా అంటే పులివెందులలో అప్పుడు కూడా నేనే గలాట పెట్టుకొని ఆఫీస్ చెట్లు కట్టించింది ఆడ. మేము ఆస్తులని కాపాడినాం మేము.
ఇప్పుడు ఇది సార్ ఓన్ ఓన్ సార్
ఎగ్జిబిషన్ కి ఖాళీ ఎందుకని అది
ఫైవ్ ఎకర్స్ సార్.
ఆ పక్క దీని అవతల ఉందా?
అవును సార్.
అవతల ఉంది.
ఇది ఇది
అదే మేము అడుగుతాండేది
వాళ్ళు ఏం చేస్తారు? ఏం ఏం రైతు బజార్ కదా
ఏం లేదు సార్, దాన్ని రైతు బజార్ సార్.
రైతు బజార్ మాకు అంతా అవసరం లే,
ఆడ వస్తున్నారు, అది హెడ్ ఆఫీస్ సార్. అది
పోయింది ఉందా?
అది ఆల్రెడీ మినిస్టర్ గారికి పెట్టేసినారు.
సార్ ఆర్ఎం ఆఫీస్
పోయిందా లేదా చూస్తాను సార్ మీకు.
మినిస్టర్ గారు ఏం చెప్పినారంటే నువ్వు పెట్టించేసేయండి, మళ్ళీ మళ్ళీ అయ్యేటట్టు లేట్ అవుతుంది, నువ్వు పెట్టేసుకోండి.
నేను ఈసారి బోర్డులో అప్రూవల్ చేపిస్తాను
మేమేం ప్రైవేట్ పార్టీకి అడగలే, ఎవరు ఇండివిజువల్కి ఎవరికి వ్యక్తిగతంగా ఆస్తి కోసం అడగలే.
సార్. నాకు కాపీ నాకు ఫార్వర్డ్
మున్సిపాలిటీకి మున్సిపాలిటీకి అడిగినాం మున్సిపాలిటీకి అడిగినాం డబ్బు కూడా మీకు మున్సిపాలిటీ కడుతుంది ఎవరి మంత్, మీకు రెవెన్యూ వస్తుంది, మీ ప్రాపర్టీ ప్రొటెక్ట్ అవుతుంది.
సార్.
గవర్నమెంట్ టు గవర్నమెంట్ మీకు ఇబ్బంది ఏముంది?
ఏం లేదు.
ఇండివిజువల్కి అయితే ప్రాబ్లం మీకు.
ఇంత లోపల రాదు సార్, గ్యారేజ్ సార్ ఇది.
వస్తున్నాను
ఎవ్రీ ఇయర్ వస్తారు సార్. వ్యాపారం జరుగుతుంది.
నేను అధ్యక్షుని దాన్ని, అధ్యక్షుడు నేను అధ్యక్షుని దాన్ని.
కొంచెం
ఏమేమి ఉండవు నేను అన్నీ రోజు తీస్తే నేను చూసుకుంటాను జాగ్రత్త.
కొద్దిగా
ఆయన బాగుంటే మనం అందరం బాగుంటాం.
నా కొద్దిగా వెనక్కి.
రమణారెడ్డి ప్రెసిడెంట్.
అవును సార్, అధ్యక్షుడు సార్.
Thank you. వీళ్ళు మెకానిక్ ఎట్టుకున్నారు బిఎం గారు ఉన్నారు.
ఎక్కడున్నారు అందరూ? ఏడున్నారు అందరూ? అంటే నేను ఏం జరుగుతుందా? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మీరు అంత మంచి మంచి ఇది ఉన్నారు కదా, అదే పని చేసినారు కదా. నువ్వు నా పక్కన ఏడాడ పోతే ఎట్లాను? ఏమన్నా అడగాలంటే ఎవరిని అడగాలి? నిన్ను అడగాల? ఏం సమస్యలు లేవా? సీఎం గారు బాగా వస్తారు, ఈయన బాగా చూసుకుంటున్నారు మిమ్మల్ని, ఏమి ఇబ్బంది లేదా? ఊరికే మళ్ళీ ఇప్పుడు నేను వచ్చిన నువ్వు అంటే మళ్ళీ మీకే ఇబ్బంది. ఇప్పుడు చెప్తే నేను ఏదైనా సర్వ్ చేసిపోతా. రాండి మెకానిక్లు అంతా రాండి. నేను ఎమ్మెల్యే గారు, మీరు ఓన్లీ మీరు మెకానిక్లు రండి. ఏం సమస్య లేదు కదా, బాగున్నారు కదా? మన బస్సులు బాగా రిపేర్ చేసి కండిషన్ చేసి బయటకు పంపేయండి.
సబ్మిషన్ ఏంటంటే సార్, అంటే గ్యారేజ్ కాదు కదా, మెయిన్ ట్రాఫిక్ ఇన్ఛార్జ్. కానీ అంటే రేపు పదహైదు నుంచి మనం బరువు ఎక్కువ మోయాల్సి వస్తుంది.
జాతర జాతర యాత్ర కాదు, జాతర.
ఆ, యాత్ర కాబట్టి రే- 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 యాత్ర రేపు పొద్దున ఎక్కడ మనకి ఇబ్బంది లేకుండా స్పేర్స్ అయితే చాలా అవసరం ఉంది.
మనం చెప్పాం కదా
మీరు ఇండెంట్
ఇండెంట్ వేసాం సార్.
మూడు అట్లా కాదు, మొన్న మనం ఎండి గారు మేము అనుకున్నాం స్పేర్స్ ఎంత
చేశారు.
టైర్లు
మీరు రిక్వైర్మెంట్ ఇచ్చారా?
ఇచ్చారు, అన్ని అన్ని డిపోలు ఇచ్చారు సార్.
సార్ ఇచ్చాం సార్. పదహారు మూడు ఐదు యూనియన్లు వచ్చినాయి.
టైమ్లీ సప్లై అనేది ఇంపార్టెంట్ సార్.
ఆర్టీడీలో ఇరవై వచ్చినాయి సార్. నలభై టైర్లు పదమూడు అసెంబ్లీలు స్టాక్ ఉంది. పదమూడు అసెంబ్లీలు
నేను మన టైర్ మన ఇంజన్ అవును,
దాని మీదనే ఎక్కువ లోడ్ పడుతుంది. ఇంకా మళ్ళీ మెయింటెనెన్స్ అంతా దానికి బాగా
మాట్లాడాను. వెరీ గుడ్,
ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కూడా మన భవనానికి ఇంట్రెస్ట్ అమౌంట్ కూడా
వెరీ గుడ్,
టైమ్లీ సప్లై కోసం.
hundred percent ఉంటుందిలే. సీఎం గారు మహిళలు బాగా పొలైట్గా కండక్టర్లు కానీ డ్రైవర్లు కానీ ఎక్కడ కానీ ఒక ఘర్షణ వాతావరణం ఉండకూడదు.
ఈయన కష్టపడే క్యారెక్టర్ కాదు,
వీళ్ళు కాదు డ్రైవర్లు కండక్టర్లు కూడా బస్సు
సార్ ఎడ్యుకేట్ చేస్తున్నాం సార్.
బాగా, ఎందుకంటే ఒకేసారి లోడ్ పడే లోపల వీళ్ళు ఇదేం ఫ్రీ అనేది మాట్లాడే లోపల లాంగ్వేజ్ చేంజ్ అయిపోతే రియాక్షన్ ఎక్కువ వస్తుంది.
వచ్చే పరిస్థితిని ఏ విధంగా మనం ఫేస్ చేయాలని చేస్తున్నాము.
నిన్ను ఎవరు ఇమ్మన్నారు, చంద్రబాబు ఇచ్చింది నువ్వెందుకు ఇయ్య మాట్లాడతావు, ఇవన్నీ రాకూడదు. మంచి ఎమ్మెల్యే గారు, ఆయనతో మీరు మంచి పేరు కావాలి కదిరికి. Thank you sir.
మీరు
నాకు ఇష్టమైన ఎమ్మెల్యే కూడా బా.
మనకి సార్, మనకి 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 ఇష్టమైన ఎమ్మెల్యే మీరు ఎవరు కాదు, మేము కూడా మీలో ఒకరు.
అంటే నాకు నేను మనకి రైట్ రైట్
అంటే ఆయన పర్సనల్ ఒపీనియన్ చెప్తాను అట్లా.
లేదు లేదు, ఇక్కడ మా యూనియన్ అధ్యక్షుడు కూడా సార్.
బాగుంటాడు, బాగుంటాడు, బాగా పాజిటివ్గా ఉంటాడు,
అన్న ఎప్పుడు ఇట్లా ఎమ్మెల్యేగా సంవత్సరం ఉండాలి.
మంత్రిగా ఉండాలన్నమ్మా. ఇప్పుడు దీని కంటెంట్ ఏమప్ప అంటే చాలా బాధ్యతగా కదిరి గారు ఎమ్మెల్యే గారు వెంకట ప్రసాద్ గారు ఆలోచనతోనూ నిజంగా నాకు చాలా సంతోషం వచ్చింది ఇక్కడ చూసిన తర్వాత. ఇంత చొరవైన ఎమ్మెల్యే గారిని నిజంగా అభినందించాలా. ఆర్టీసీని తన సొంత సంస్థగా భావించి ఈ ఆర్టీసీని ఇంత క్లీన్ అయితేనేమి, అన్ని సదుపాయాలు, రోడ్లు అయితేనేమి, క్లీనింగు, మరి గార్డెన్ కానీ అన్నీ చేస్తా ఉన్నాడు.
గార్డెన్
చాలా ధన్యవాదాలు ఆయనకి ఆర్టీసీ తరఫున నేను చెప్తున్నాను. ఎందుకంటే దాదాపు నేను ఇప్పుడు ముప్పై నియోజకవర్గాలు తిరిగింటాను. మొట్టమొదటిసారి ఆర్టీసీ యాజమాన్యం ఆయన్ని అభినందిస్తున్నానంటే నిజంగా ఇది అభినందించే విషయం అని మీ అందరికీ తెలియదు.
పదహైదో తారీఖున
Silent silent.
రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మహిళలకు ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా సూపర్ సిక్స్ లో భాగంగా ఉచిత బస్సు ప్రయాణము మాటిచ్చున్నారు, ఆ హామీని నిలబెట్టేటువంటి కార్యక్రమం మొదలు పెడుతున్నటువంటి సందర్భంగా మానసికంగా ఉద్యోగస్తుల్ని ఆత్మస్థైర్యం ఉండే రకంగా, వాళ్ళ నైతికంగా కూడా ప్రయాణికులతో సత్సంబంధాలు ఉండే రకంగా ఒక స్కీమ్ వదిలే కంటే ముందే తన వంతు బాధ్యతగా మన జోనల్ చైర్మన్ గారు నాగరాజు గారు ఇక్కడికి సందర్శించడం జరుగుతోంది. ఆయన కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ప్రత్యేకించి కదిరి ఆర్టీసీ డిపో సిబ్బంది ద్వారా సిబ్బంది తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా, రాష్ట్ర ఖజానాలో ఒత్తిడి ఉన్నా కూడా వాటన్నిటిని అధిగమిస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజలందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకుంటారని తెలియజేస్తాను. అంతేకాకుండా ఇప్పుడు పదహైదో తారీఖు మొదలు పెట్టబోయేటువంటి కార్యక్రమం అయితే నిజంగా మహిళలలో ఒక కొత్త చైతన్యం. మహిళలకు ఏదైనా గతంలో కూడా సంయుక్త రాష్ట్రంగా ఉన్నప్పుడు ఈ రోజున వాళ్ళ ఆర్థిక స్వావలంబన, మహిళా సాధికారికత సాధించాలనే ఆలోచనతోనే డ్వాక్రా మహిళా సంఘాలని, కోఆపరేటివ్ సిస్టమ్ని మహిళల్లో తీసుకొచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుకే దక్కింది.
మహిళలకు ఆస్తి సమాన ఆస్తిలో సమాన హక్కు కల్పించినటువంటి ఘనత కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి, తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. ఈ రోజున మళ్ళీ ఒకటి మహిళలకు ఉచిత గ్యాస్ గ్యాస్ పథకం, మహిళలకు దీపం పథకం వన్ కింద గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం, దీపం పథకం టూ కింద మూడు సిలిండర్లు ఉచితంగా అందించడం, లేదంటే సబ్సిడీ అందించడం, రెండు కూడా వాళ్ళ ఆప్షన్ మేరకు అందించేటువంటి కార్యక్రమం చేయడం. అంతేకాకుండా ఈ రోజున మళ్ళీ ఒకసారి ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఆర్థికంగా నాలుగు రూపాయలు డబ్బులు వాళ్ళు వెనకేసుకోవడం, అంతేకాకుండా సోషలైజింగ్, వాళ్ళు ఎప్పుడు కూడా ఇంటి పట్టునే ఉండి పనులు చేసుకుంటూ పనుల ఒత్తిడిలోనే కాకుండా అప్పుడప్పుడు దేవస్థానాలు సందర్శించుకోవడము, లేదంటే బంధువుల దగ్గరికి పోవడము, ఈ సోషలైజింగ్లో ఒక పార్ట్గా కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయడం అనేది కూడా ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం. వాళ్ళ మీద ఆర్థికంగా భారం పడకుండానే వాళ్ళకి వెసులుబాటు కల్పిస్తూ ఉంటారు. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎప్పుడు కూడా, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన ఎప్పుడు కూడా మహిళల్ని ప్రథమ స్థానంలో నిలపల్లా సమాజంలోనే ఒక ఆలోచనతోనే ముందుకు పోతూ ఉంటారు. ఈ రోజున సూపర్ సిక్స్ ఏమైందని చెప్పేసి గ్రామాల్లోకి పోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసినారు. అసలు వాళ్ళ కార్యకర్తలకి ఇంట్రెస్ట్ లేదు పోవడానికి. ఆ క్యూఆర్ కోడ్ పెట్టుకున్నారు వాళ్ళు. అసలు క్యూఆర్ కోడ్ పెట్టుకునే ఇంకోటి పెట్టుకునే ఒక రోజు ఐవాష్ కింద పోవాల్సిందే తప్పితే వాళ్ళ కార్యకర్తల ఇంటికి పోయేసి వాళ్ళ ఎవరికి ఫోటో పెట్టుకొని పంపిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని ఏమారుస్తున్నారు. ఆయన పోరు పడలేక చేస్తూ ఉన్నారు. అంతేగాని నిజంగా వాళ్ళు ప్రజల్లోకి పోయేటువంటి పరిస్థితులు లేవు. ఇంతేకాదు, ఈ రోజున R T C bus stand, Kadiri R T C bus stand గురించి చైర్మన్ గారు చెప్పినారు. గతంలో మేము ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసినప్పుడు, ఇప్పుడు పదిహేను సంవత్సరాల కిందట చేసాం మేము ఇవి. ఈ రోజున ఇంకా ఏదైనా అరకొర సౌకర్యాలు ఇబ్బందిగా ఉంటే కూడా ముందుండి వారికి చేయూతనివ్వడానికి ఈ ప్రభుత్వం ఎల్లవేళలా సిద్ధంగా ఉంది. చైర్మన్ గారి సహాయ సహకారాలతో, వారి చొరవతో ఇప్పుడు ఇందాక అడిగినాం రైతు బజార్ కోసం స్థలం కేటాయించాలా, అదే రంగా ట్యాక్సీల కోసం. అది కూడా వ్యక్తిగతంగా ఏ ఇండివిజువల్ కెపాసిటీ మీద ఇవ్వమని అడగడంలో మనం మున్సిపాలిటీకి ఇవ్వండి, మున్సిపాలిటీ ద్వారా రెవెన్యూ మీకు జనరేట్ అవుతుంది, municipality to government to government ఇవ్వండి అని చెప్పి అడుగుతాను. వచ్చే రోజుల్లో తద్వారా ఇక్కడ ఏమంటే బస్ స్టాండ్లో రైతులు దిగుతారు, రైతు బజార్లో వాళ్ళు సరుకు అమ్ముకుంటారు. ఏదైతే శ్రమ దోపిడీ జరుగుతుందో మండీ వ్యాపారం ద్వారా, దళారుల ద్వారా, ఇది పోవాలా అనే ఆలోచనే మాకుండేది. ప్రజలకు సరసమైన ధరలకు రావాలా, సరసమైనటువంటి నాణ్యమైనటువంటి సరుకు అందించాలా. అంతేకాకుండా దళారీ వ్యవస్థ ఏదైతే రైతుల మీద దాడి చేసి వాళ్ళ శ్రమ దోపిడీ జరుగుతుందో ఈ శ్రమ దోపిడీని అరికట్టాలా. ఇందులో భాగంగానే మేము రైతు బజార్ కల్పన చేస్తున్నాం. టూ not సిక్స్లో మొదలు పెడుతున్నాం వరకు. అంతే స్థాయిలో బస్ స్టాండ్లో కూడా మేము అడుగుతున్నాం డిఎం గారిని, జోనల్ చైర్మన్ గారిని. ఆల్రెడీ ప్రపోజల్ మంత్రి గారి ద్వారా కూడా పంపించినాం. ఆయన ఇన్ ప్రిన్సిపల్ మీరు చేసేసేయండి అన్న అని చెప్పినారు. మరి వీళ్ళు ఏదైనా చేయగలిగితే మాకు సహకరిస్తే ఊరి కోసం చేస్తున్నది ఇది మున్సిపాలిటీ వారి ద్వారానే చేస్తుంది, వ్యక్తిగతంగా ఏ ఒక వ్యక్తి ద్వారా చేస్తున్నటువంటి కాదు ఇది. కాబట్టి సహృదయంతో అర్థం చేసుకొని సహకరించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఏదైతే ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఒక పదవి ఇస్తానే అది అలంకారప్రాయంగా కాకుండా ఈ రకంగా డిపోలు సందర్శించి అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో కూడా ఈవెన్ గ్యారేజ్లో పోయినటువంటి కార్మికులు గ్యారేజ్లోకి పోయేసి వాళ్ళ కార్మికులతో కూడా మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పేసి ప్రశ్నించినందుకు గాను నిజంగా ఆయనకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. అదే రకంగా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాము. వచ్చే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఒకటే, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. సూపర్ సిక్స్ కాదు, దాన్ని మించి చేసేటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో రాబోతున్నాయి. ఇవన్నీ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి ఏదైనా పాజిటివ్ అప్రోచ్ పెట్టుకుంటే బాగుంటుంది, కానీ నెగిటివ్ అప్రోచ్ పెట్టుకొని ప్రజలను మళ్ళీ మోసం చేసి సిపిఎస్ రద్దు చేస్తారని మర్చిపోయినా అనుకో నేలకి గరుచుకొని అధికారంలోకి రాగానే అధికారం రాగానే నేను ఇల్లు కట్టుకున్నాను తాడేపల్లిలో, మళ్ళీ అమరావతి రాజధానిని కొనసాగిస్తా అని మూడు రాజుల రాజధానులు అని చెప్పేసి మళ్ళీ ఒకసారి ప్రజల దగ్గరికి పోవాలంటే ఆర్టీసీ బస్సులో బాగా హైటెక్లో రెండు కోట్ల మూడు కోట్ల ఖర్చు పెట్టి ఆ బస్సులో పరదాలు కట్టించుకొని పోయేటువంటి కార్యక్రమం పెట్టుకొని ఇప్పుడేమో ఎగేసుకొని ప్రజల మధ్యకి వస్తా అంటున్నారు. అధికారం ఉన్నప్పుడేమో పరదాల చాటం తిరిగినావు, ప్రజల్లోకి రాలా. వరదలు వస్తే ఆకాశంలో ఎగిరినావు కానీ నీళ్ళలో నడవలా, నేల మీద నడవలా. ఈ రోజున మళ్ళీ వర్షాలు బాగా కురవలేదని మొన్నటిదాకా చెప్పినారు. ఈ రోజు మీ నడుముల్లోతు నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి అన్ని చోట్ల కూడా. అది గ్రహించుకుంటే బాగుంటుంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక వర్షాలు సకాలంలో వస్తున్నాయి. అన్నదాత సుఖీభవ కింద రైతులకి సకాలంలో డబ్బులు అందజేసినాము. మహిళలకు తల్లికి వందనం పేరు మీద సకాలంలోనే డబ్బులు, ఇంట్లో ఎంతమంది చదువుకుంటారంటే మీ మాదిరిగా అబద్ధాలు చెప్పాలా, చెప్పినటువంటి మాట కట్టుబడి ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటారంటే అంతమంది పిల్లలకు డబ్బులు పదమూడు వేల రూపాయలు plus two thousand rupees fifteen thousand rupees డబ్బులు కూడా ఇస్తున్నాము. ఇంకా ఎక్కడైనా తప్పులు జరుగుంటే అవి కూడా మళ్ళీ కరెక్ట్ చేసుకునేటువంటి పరిస్థితికి పోయినాం. అన్నదాత సుఖీభవ ఫీడ్బ్యాక్ తీసుకుంటే మాకు రైతాంగంలో దాదాపు ninety eight point five percent accuracy ఉంది. ఎంత సంతోషంగా ఉన్నారంటే మొన్నటి రోజున తలుపుల మీద పోతున్నాం ఒంటిమిట్టకి, రైతులను అడిగితే చాలా బాగా చేసినారు, ఇప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు కూడా ఇంత పర్ఫెక్ట్ జరగలే, ప్రతి ఒక్కరికి డబ్బులు అందినాయని చెప్తారు. తల్లికి వందనంలో అయినా ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఎక్కడో గ్రీవెన్సెస్ వస్తున్నాయి కానీ ఇంతవరకు అన్నదాత సుఖీభవలు అయితే గ్రీవెన్సెస్ రాలా. That is Chandrababu Naidu. అది కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఏదైనా పథకం అమలు చేయడంలో కూడా వందకు వంద శాతం ఫలితాలు వచ్చే విధంగా ఇచ్చినటువంటి మాట, లేదంటే ఫలి ఏదైతే ఆ సంక్షేమ పథకం అమలయ్యేటువంటి క్రమంలో grounding of the scheme hundred percent పర్ఫెక్షన్తో చేసేటువంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి. వస్తామని చెప్పేసి అనవసరంగా రోడ్లకు కంపడం మన్నేయకుండా ఆర్టీసీని ప్రభుత్వంలో చేర్పించినావు. ఏం చేసినావు వాళ్ళని? ఎందుకున్నారు వాళ్ళని మళ్ళీ పక్కకు పోయి అడగండి మీరు, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. ఆ రోజున మేమే వచ్చినాం ప్రతిపక్ష పార్టీగా, ఇక్కడ ఆర్టీసీ బస్ బస్ డిపోలోకి వచ్చినాం. కండక్టర్ని పులివెందుల్లో రెడ్డి కులానికి చెందినటువంటి ఒక డ్రైవర్ని కండక్టర్ని అడిగితే ఆ రోజుల్లో బూతులు తిట్టినారు మిమ్మల్ని.
ఎందుకు తిట్టినారో ఆలోచన చేసుకోండి. మీరు ప్రభుత్వంలో చేర్పించుకున్నామని చెప్పినారు, ప్రభుత్వంలో వీళ్ళని చేసినాం, విలీనం చేసినామన్నారు. కానీ వాళ్ళకి రావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ కానీ పర్స్ కానీ ఏమీ రాలేదు. ప్రభుత్వంలో చేరినందుకు నాకు తెలిసి నష్టపోయినారు అనుకుంటున్నాను, లాభపడలేవారు. మరి ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రాష్ట్రంలో ప్రతి వర్గాన్ని కూడా సంతోషపెట్టేటువంటి మా ప్రభుత్వం ఎక్కడ ఆలోచన చేసుకోమంటారు.